Hi guys, welcome back to Saisa World. ఈరోజు మన వీడియోలో చాలా మంచి రెసిపీ semiya upma. ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? semiya upma అంటే చిన్నపిల్లలకి చాలా ఫేవరెట్ రెసిపీ, చాలా ఇష్టంగా తింటారు. సరైన కొలతలతో ఈ semiya upma recipe చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ముందుగా ఈ రెసిపీకి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూద్దాం. ఉడికించిన పచ్చి బఠానీలు, అలాగే బంగాళదుంప ముక్కలు, కొత్తిమీర, క్యారెట్ తురుము, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు. నెక్స్ట్ వచ్చేసి వేరుశెనగ గుళ్ళు, పచ్చిశనగపప్పు, జీడిపప్పు, కొద్దిగా ఆవాలు, జీలకర్ర. నేను ఇక్కడ ఈ గిన్నెతో తీసుకున్నాను సేమియా పుల్లలు. ఈజీగా ఏడుగురికి వచ్చేస్తుంది. ఇప్పుడు సేమియా పుల్లలన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఎందుకంటే వాటర్ సేమియా ఉప్మాలోకి కొలత ఈ గిన్నెతోనే తీసుకోవాలి. చూసారు కదా, సేమియా పుల్లలు గిన్నె నిండుగా తీసుకున్నాను. వాటర్ మాత్రం గిన్నెకి కొంచెం ఎలుతలో తీసుకున్నాను. నేను చెప్పే ప్రాసెస్కి ఇదే సరైన కొలత. సో ఇప్పుడు ఈ గిన్నెతో వాటర్ తీసుకున్నాం కదా, అది అలాగే స్టవ్ మీద పెట్టుకోవాలి, మరిగించుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక కడాయి స్టవ్ మీద పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని ముందుగా వేరుశెనగ గుళ్ళు వేసుకోవాలి. కొంచెం లైట్గా కలర్ వస్తున్నాయి అనగా పచ్చిశనగపప్పు అయితే వేసుకోవాలి. పచ్చిశనగపప్పు ఏగిపోయి కలర్ వచ్చేసాక జీడిపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని ఒక నిమిషం వేపుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కూరగాయలు కట్ చేసుకున్నాం కదా, అవి ఉడకబెట్టిన బఠానీ, బంగాళదుంపలు వేసి టూ మినిట్స్ వేపుకోవాలి. ఇప్పుడు ఇందులో వన్ స్పూన్ పసుపు, కల్లుప్పు రుచికి సరిపడా వేసుకోవాలి. ఉప్పు కూరగాయలన్నిటికీ పట్టేలా బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక ప్లేట్లోకి సేమియా పుల్లలు తీసుకున్నాం కదా, అవి కూడా ఇందులో వేసేసుకుని ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద బాగా వేపుకోవాలి. హై ఫ్లేమ్ మీద పెట్టకూడదు, మాడిపోతాయి. మీడియం ఫ్లేమ్ మీదే బాగా వేపుకోవాలి. ఈ semiya upma చేయడంలో ప్లస్ పాయింట్ ఏంటంటే తోముకోవడానికి పెద్దగా గిన్నెలేమీ రావన్నమాట. ఈ semiya upma చేసే కడాయి తప్ప. ఫర్ ఎగ్జాంపుల్ ఇడ్లీ వేసామనుకోండి, ఆ ఇడ్లీ రేకులన్నీ తోమేసరికి మన చెయ్యి అయితే పడిపోద్ది. పొరపాటున ఇడ్లీ తినేసాక ఆ రేకులన్నీ వాటర్లో నానపెట్టడం మర్చిపోయామా ఇంకంతే సంగతి. కాకపోతే ఇడ్లీ అనేది టిఫిన్ సులువుగా అయిపోద్ది, ఒకే దెబ్బకి ఆరు పెట్టెలన్నట్టు ఒకేసారి అందరు టిఫిన్ ఈజీగా అయిపోద్ది. ఇక్కడ మనం స్టవ్ మీద పెట్టిన వాటర్ మరగడానికి రెడీగా ఉంది.
ఈ సేమియా పుల్లలన్నీ కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి, వాటర్ కూడా మరిగిపోతుంది. ఇప్పుడు ఈ బాయిల్ అవుతున్న వాటర్ తీసుకెళ్ళి వేపుకున్న సేమియా పుల్లల్లో వేసేయాలి అనమాట. మొత్తం వాటర్ అంతా వేసేయాలి, ఎందుకంటే కరెక్ట్ కొలత అయితే తీసుకున్నాం కదా వాటర్, అందుకుని. సో వేసుకుని గరిటతో ఒకసారి మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం సమానంగా చేసుకుని ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుని మూత పెట్టేసుకోవాలి. లో ఫ్లేమ్ మీదనే ఉడికించాలి. టూ మినిట్స్ అయ్యాక ఒకసారి మూత ఓపెన్ చేసి మొత్తం అంతా కూడా పైకి కిందకి ఒకసారి కలుపుకుని మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్ మీద అలాగే ఉంచేయాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే ఈ సేమియా పుల్లలన్నీ కూడా చక్కగా ఉడికిపోయాయి. వాటర్ కూడా కరెక్ట్గా సరిపోయాయి, ఎక్కువ అవ్వలేదు అలాగని తక్కువ అవ్వలేదు. సో ఇదే కొలతతో మీరు కూడా ట్రై చేశారంటే semiya upma recipe పర్ఫెక్ట్గా వస్తుంది, డౌటే లేదు. ఇప్పుడు ఈ సేమియా ఉప్మాని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఈ సేమియా ఉప్మాలోకి కాంబినేషన్ ఏంటంటే టమాటో సాస్, చాలా బాగుంటుంది. సో వీడియో నచ్చితే ఒకసారి మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం.